హాయ్ అండి అందరికీ, నేను Premalatha Mamindla. ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నానండి. ఇలా వేయించి కొంచెం సాల్ట్ చల్లాలండి. ఇలా చాలా ఇలా చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు కావాలన్నప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాలలో అయిపోతుందండి. నేను ఎలా చేసిన అన్నది ఒకసారి చూడండి. చాలా బయట తీసుకొచ్చుకున్నట్టు ఉంటుందండి. ఇప్పుడు మనము ఆలు తీసుకొని చెక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వన్ ఇంచ్ పొడవు తీసుకో కట్ చేసుకోవాలి. ఉప్పు వాటర్లో వేయాలండి, కలర్ చేంజ్ అయితే లేకుంటే. స్టవ్ మీద వాటర్ పెట్టి ఇలా వేడి చేసుకోవాలండి. ఈ వేడైన వాటర్లో ఇలా మనం కట్ చేసి పెట్టుకుని వేసేయాలి. వేసేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. వేసి చల్లరిన తర్వాత తుడిచి వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇంతవరకు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనం చల్లటి వాటర్లో వేయాలండి. ఐస్ వాటర్లో వేయాలి. చూడండి, ఇలా ఐస్ వాటర్లో వేయాలండి. ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అప్పుడు చల్లటి వాటర్లోకి వెళ్ళి తీసుకొని కాటన్ క్లాత్ తోటి తుడిచి కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా చల్లటి వాటర్ల నుంచి తీసి ఒక కాటన్ క్లాత్ తోటి తుడిచి ఇలా ఆరపెట్టి ఆయిల్లో వేయించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ చాలా వేడి కావాలండి. ఇప్పుడు ఆయిల్లో వేడి చేసుకుందామండి. ఆయిల్ బాగా వేడి కావాలి. లైట్గా వేడి గోలించుకోవాలండి. ఇవి బాగా ఎక్కువ కాదు, మళ్ళీ డబుల్ వేయించుతాం కదా మనం. ఫస్ట్ అయితే కొంచెం వేయించాల. ఆయిల్లో వేసిన తర్వాత ఫస్ట్ వెంటనే కదు కదలపండి, కదిలియకండి. కొంచెం వేగాలి. వేగినాక మనం స్పూన్ తోటి కదిలించాలి. ఇప్పుడు ఇలా వేగితే చాలండి. మళ్ళీ వేయించుతాం కాబట్టి ఇప్పుడు తీసేస్తున్నాను. టిష్యూ ఏం అవసరం లేదండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మళ్ళీ మనం వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు సార్లు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా సెకండ్ సారి రెండు సార్లు వేయించుకుంటే అలా వస్తాయి మనకు. ఇప్పుడు ఇలా వేగాలండి. ఇలా వేగిని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేగినవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి.
ఇలా వేయించి కొంచెం ఇలా సాల్ట్ చల్లుకోవాలండి. చల్లి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు కారం కూడా ఇష్టం ఉంటే కారం కూడా కలుపుకోవచ్చు. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఇంతేనండి, ఫ్రెంచ్ ఫ్రై రెడీ. ఇలా చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు చేసుకోవచ్చండి. నేను మా మన్మరాన్లు మా మన్మడు అందరు వచ్చిండ్రని చేశానండి. మీరు కూడా మీ పిల్లలకు కావాలన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఇలా చేసి పెట్టండి. నా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.